మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు అనకాపల్లి district police five hundred and three mobile phones recover చేసుకున్నారు. ఈ five hundred and three mobile ఫోన్స్కి విక్టిమ్స్కి are missing ఎవరెవరు మిస్ చేశారు ఈ మొబైల్ ఫోన్స్ వాళ్ళకి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము. Total five zero three mobile phones, approximate value one crores. ఇది మన ninth phase of mobile phone recovery Mela, ninth time మనం పెడుతున్నాము. టూ థౌజండ్ ట్వంటీ టూలోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ టైం మనం మ్యాక్సిమం మొబైల్ ఫోన్స్ రికవర్ చూసి హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము. In total four thousand five hundred complaints మనకి ఇప్పుడు వరకు రిసీవ్ అయింది. ఇందులో two thousand seven hundred and eleven mobile phones ఇప్పుడు వరకు ఇంక్లూడింగ్ this date మనం రికవర్ చేసి ఈ విక్టిమ్స్కి ఇవ్వడం జరిగింది. Total approximate value is around four point zero seven crores. ఈ five zero three mobile phones మన I T core team along with C C S team బాగా కష్టపడి ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర అక్కడ వరకు వెళ్ళి అది రికవర్ చేయడం జరిగింది. త్రూ మీడియా ఫ్రెండ్స్ నేను పబ్లిక్కి కూడా ఇది అవేర్నెస్ ఇస్తున్నాము. ఏదైనా మొబైల్ ఫోన్ థెఫ్ట్ జరిగితే are lost mobile phones ఉంటే మీరు డైరెక్ట్లీ పోలీస్ స్టేషన్ రావడానికి కూడా మీకు అవసరం లేదు. రెండు మార్గం ఉన్నాయి. Number one C E I R portal, which is Central Equipment Identity Register portal. మీరు వెబ్సైట్ దగ్గర వెళ్ళి C E I R dot government dot in ఆ వెబ్సైట్లోనే మీ మొబైల్ ఫోన్స్ డీటెయిల్స్ ఎంటర్ చేసుకోవచ్చు. మీ mobile number, mobile make, model, I M E I number, అప్పుడు మీ missing mobile phone report register అవుతుంది అండ్ మనకి ఇక్కడ డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్కి వచ్చేస్తుంది. సెకండ్ ఆప్షన్ ఒక WhatsApp help line number Anakapalli district police కూడా ఇచ్చారు. Number is nine three four six nine one two double zero seven. ఈ నంబర్కి ఒక చాట్ బాట్ మనం ఎనేబుల్ చేసాము. ఈ నంబర్కి హై మెసేజ్ ఎవరైనా పంపిస్తే వాళ్ళకి లింక్ జనరేట్ అవుతుంది. వాళ్ళు డైరెక్ట్లీ సిఈఐఆర్ పోర్టల్కి రీడైరెక్ట్ అయిపోతారు. అక్కడ అన్ని డీటెయిల్స్ ఫిల్ చేసేసి మన కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవచ్చు. పోలీస్ స్టేషన్ రావడానికి కూడా అవసరం లేదు. I would like to appreciate once again social media inspector and cyber cell inspector T Kalyani, I T core sub inspector Suresh Babu, Govindarao, Krishnaveni, Sai Kumari, Sunitha and Devaki from I T core, all constables, C C S head constables Parameswararao, Lakshmipathirao and home guard D V Reddy Babu. వాళ్ళు చాలా కష్టపడి లాస్ట్ వన్ మంత్లోనే, వన్ ఆర్ టూ మంత్స్లోనే కష్టపడి అది అన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేసేసి five hundred one mobile phones recover చేయడం, five hundred three mobile phones recover చేయడం జరిగింది. I congratulate the entire team and I wish them all the best.